క్రమబద్ధత సృష్టిని నియంత్రించదు, దానిని నిలబడేలా చేస్తోంది. ఈ మాట వినగానే కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా?
అవును.
ఎందుకంటే క్రమబద్ధత అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేవి రూల్స్, కంట్రోల్, పరిమితులు.
నిజమే.
స్వేచ్ఛకు అడ్డుకట్టవేసే ఒక గోడలా అనిపిస్తుంది. కానీ ఈ రోజు మనం పరిశీలించబోయే శాశ్వత స్థిరత్వం యొక్క నిర్మాణం అనే మూలం ఈ ఆలోచనను పూర్తిగా తలకిందులు చేస్తోంది. ఆర్డర్ అనేది మనల్ని బంధించేది కాదు, మన ఎదుగుదలకు పునాది వేసే ఒక శక్తి అని చెబుతోంది.
అవును, ఇది చాలామందికి ఒక కొత్త కోణం. మనం సాధారణంగా ఆర్డర్ను ఒక బయటి శక్తిగా, మనమీద రుద్దబడేదిగా చూస్తాం.
అవును.
కానీ ఈ మూలం ప్రకారం అసలైన ఆర్డర్ అనేది లోపల్నుంచి చాలా సహజంగా పుడుతుంది.
సరే, ఆ పాయింట్తోనే మొదలు పెడదాం. ఈ మూలంలో మొదటి వాక్యం ఇలా ఉంది: వివేకం చర్యను మార్గనిర్దేశం చేయడంతో సృష్టి లయలో స్థిరపడటం ప్రారంభించింది.
లయలో స్థిరపడటం.
అదే. ఆ మాట వినడానికి బాగుంది, కాని అంతా దానంతటా అదే జరిగిపోయినట్లు కొంచెం యాదృచ్ఛికంగా అనిపించడం లేదా? ఇందులో చురుకైన పాత్ర ఎక్కడుంది?
మంచి ప్రశ్న. స్థిరపడటం అనే పదాన్ని చూసి మనం తప్పుగా అర్థం చేసుకుంటాం. ఇది నిష్క్రియాత్మకమైనది కాదు.
ఓ.
ఇది చాలా సమర్థవంతమైన ప్రక్రియ. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక గ్లాస్లో నీళ్లు పోసి అందులో ఇసుక వేశామనుకోండి.
సరే.
ఆ ఇసుక రేణువులు నెమ్మదిగా కిందకు సెటిలవుతాయి. ప్రతి రేణువు తన బరువు, ఆకారాన్ని బట్టి తనకంటూ ఒక స్థానాన్ని వెతుక్కుంటుంది.
అవును అవును.
అక్కడ ఎవరూ వాటిని బలవంతంగా తోయడం లేదు. కాని చివరికి ఒక స్థిరమైన, పటిష్టమైన నిర్మాణం ఏర్పడుతుంది. ఈ మూలం చెబుతున్న ఆర్డర్ అలాంటిది.
ఆ.
అందుకే నమూనాలు కనిపెట్టబడ్డాయి కాని విధించబడలేదు అని స్పష్టంగా చెప్పబడింది. అంటే అప్పటికే ఉన్న సహజ ధోరణులను గమనించి వాటికి అనుగుణంగా ఒక నిర్మాణం ఏర్పడిందనమాట.
మీరు చెబుతుంటే నాకొకటి గుర్తొస్తోంది. మా ఇంట్లో పుస్తకాల అర ఉంది.
చెప్పండి.
నేను దాన్ని మొదట రంగుల వారీగా సర్దడానికి ప్రయత్నించాను. చూడటానికి చాలా అందంగా ఉంది. ఒక కఠినమైన ఆర్డర్. కానీ ఏ పుస్తకం ఎక్కడుందో వెతకడం ఒక పెద్ద తలనొప్పిగా మారింది. అది నేను విధించిన క్రమం.
కరెక్ట్. బలవంతపు క్రమం.
ఆ తర్వాత వాటిని సబ్జెక్టుల వారీగా, అంటే కథలు, సైన్స్, చరిత్ర అని వేరుచేశాను. ఇప్పుడు అంత అందంగా కనిపించకపోవచ్చు, కానీ ఏ పుస్తకం కావాలో వెంటనే దొరుకుతుంది. ఎందుకంటే ఆ క్రమం పుస్తకాల సహజ స్వభావం నుండి పుట్టింది.
ఖచ్చితంగా మీరు చెప్పింది సరైన ఉదాహరణ. మొదటిది బలవంతపు క్రమం, రెండోది సహజంగా ఉద్భవించిన క్రమం.
ఎమర్జెంట్ ఆర్డర్.
అవును.
బలవంతపు క్రమం నిలబడటానికి నిరంతరం శక్తి అవసరం. అది పెళుసుగా ఉంటుంది. కాని సహజమైన క్రమం తనను తాను నిలబెట్టుకుంటుంది. అది చాలా బలంగా ఉంటుంది. దీన్నే మూలం బలవంతం కాదు, అనుసంధానం అంటోంది.
Alignment not force.
అవును, వ్యవస్థలోని ప్రతి భాగము ఒకదానికొకటి సహజంగా అనుసంధానమైనప్పుడు ఏర్పడేదే అసలైన క్రమం.
ఈ అనుసంధానం అనే ఆలోచన బాగుంది. కానీ ఇక్కడే నన్ను ఇంకో విషయం చాలా ఆలోచింపజేసింది.
ఏమిటది?
మూలంలో క్రమబద్ధత లేకుండా వివేకం కూడా బలహీనంగా మిగిలిపోతోందని సృష్టి గ్రహించింది అని ఉంది. ఇది నాకు కొంచెం విరుద్ధంగా అనిపిస్తోంది.
ఎలా?
మనం గొప్ప ఆలోచనలను, వివేకాన్ని చాలా శక్తివంతమైనవిగా భావిస్తాం కదా. ఎన్నో గొప్ప మార్పులు అప్పటికే ఉన్న ఆర్డర్ను బద్దలు కొట్టడం వల్లే వచ్చాయి. మరి వివేకానికి క్రమబద్ధత అనే ఊతకర్ర ఎందుకు?
మీరు చెప్పిన దాంట్లో నిజముంది. చాలామంది ఇలాగే ఆలోచిస్తారు. ఒక గొప్ప ఆలోచన దానంతకాదే ప్రపంచాన్ని మార్చేస్తుందని అనుకుంటాం.
అవును.
కాని అది సగం మాత్రమే నిజం. ఏంటంటే, ఒక సరైన నిర్మాణం లేదా చట్రం లేని గొప్ప ఆలోచన ఒక సీసాలో బంధించిన మెరుపులాంటిది.
అంటే?
ఒక్క క్షణం ప్రకాశవంతంగా వెలుగుతుంది, ఆ తర్వాత మాయమైపోతుంది. దానికి కొనసాగింపు ఉండదు.
ఓకే, కొంచెం వివరంగా చెప్తారా?
ఒక ఉదాహరణ తీసుకుందాం. మీకు అద్భుతమైన వంటకం ఆలోచన వచ్చింది. ప్రపంచంలో ఎవ్వరూ చెయ్యనిది.
సరే.
మీరు దాన్నొకసారి అద్భుతంగా ఉండరు. కాని దానికి వాడిన పదార్థాల కొలతలు, వండే పద్ధతి, సమయం ఇలాంటి వివరాలను ఒక పద్ధతి ప్రకారం రాసుకోలేదు. అంటే ఆ వివేకానికి నేను ఒక క్రమబద్ధత ఇవ్వలేదు.
ఖచ్చితంగా.
ఇప్పుడేమవుతుంది? మీరు దాన్ని మళ్ళీ అదే రుచితో చేయలేకపోవచ్చు, ఇతరులకు నేర్పించలేరు. ఆ గొప్ప ఆలోచన మీతోనే అంతరించిపోతుంది.
నిజమే.
అదే మీరు దాన్ని ఒక రెసిపీ రూపంలో, అంటే ఒక క్రమపద్ధతిలో నమోదు చేస్తే అది శాశ్వతంగా నిలిచిపోతుంది. వందల మంది దాన్ని అనుసరించవచ్చు, మెరుగుపరచవచ్చు కూడా. ఇక్కడ క్రమబద్ధత అనేది ఆ ఆలోచనను బంధించలేదు, దానికి శాశ్వతత్వాన్నిచ్చింది.
ఇప్పుడు అర్థమైంది. అంటే ఆర్డర్ అనేది ఒక ఐడియాను పట్టుకుని దానికొక ఆకారాన్నిచ్చి దాన్ని అందరికీ అందుబాటులోకి తెచ్చే ఒక వాహనం లాంటిదనమాట.
అవును.
శాస్త్రీయ పద్ధతి, సైంటిఫిక్ మెథడ్ కూడా ఇలాంటిదే కదా? ఒక ఊహను ఒక క్రమ పద్ధతిలో ప్రయోగాల ద్వారా నిరూపించేలా చేస్తుంది.
అవును, అద్భుతమైన పోలిక. అందుకే మూలం పతనం లేకుండా వృద్ధి కొనసాగడానికి క్రమబద్ధత అనుమతించింది అని చెప్తోంది. వివేకం వృద్ధికి బీజం వేస్తే ఆ వృద్ధి కుప్పకూలిపోకుండా నిలబెట్టేది క్రమబద్ధతే. ఒక దేశపు ఆదర్శాలకు రాజ్యాంగం ఎలాంటిదో ఒక గొప్ప ఆలోచనకు క్రమబద్ధత లాంటిది.
సరే, క్రమమనేది బలవంతంగా రాదని, అది వివేకానికి పునాది అని అర్థమైంది. కానీ ఆచరణలో మనం చూసే చాలా వ్యవస్థలు, ఆర్డర్స్ చాలా కఠినంగా, మార్పును వ్యతిరేకించేవిగా ఉంటాయి.
అవును.
పరిస్థితులు మారినప్పుడు అవి విరిగిపోతాయి. మరి ఈ మూలం చెప్పే క్రమం అలాంటిది కాదా?
మంచి పాయింట్లు లేవనెత్తారు. ఇక్కడే మనం మూడో ముఖ్యమైన విషయానికి వస్తున్నాం. అనుకూలత, అంటే ఫ్లెక్సిబిలిటీ.
ఫ్లెక్సిబిలిటీ.
అవును.
మూలమిలా చెప్తోంది, ఈ క్రమం సరళమైనది. సృష్టి పరిణామం చెందుతున్న కొద్దీ అది కూడా అనుగుణంగా మారింది. అది మార్పును వ్యతిరేకించకుండా మద్దతిచ్చింది. ఇది మనం సాధారణంగా చూసే కఠినమైన పెలుసైన ఆర్డర్కు పూర్తి భిన్నం. ఇది గాజు నిర్మాణానికి వెదురు నిర్మాణానికున్న తేడాలాంటిది.
గాజు బలంగానే ఉంటుంది, కానీ ఒత్తిడి పెరిగితే ముక్కలైపోతుంది.
కరెక్ట్. కాని వెదురు గాలికి వంగుతుంది, తుఫానును తట్టుకుని నిలబడుతుంది.
నిజ జీవితంలో ఇలాంటి వెదురులాంటి ఆర్డరుకు ఉదాహరణ చెప్పగలరా? ఎందుకంటే మనం ఎక్కువగా చూసేవి ఆ గాజు నిర్మాణాలే.
తప్పకుండా. ఒక కంపెనీని ఉదాహరణగా తీసుకుందాం. కొన్ని కంపెనీలలో ఒక 500 పేజీల రూల్ బుక్ ఉంటుంది.
అవును.
ప్రతి చిన్న విషయానికి ఒక నియమం ఉంటుంది. ఇది గాజు నిర్మాణం. కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు లేదా మార్కెట్ మారినప్పుడు ఈ రూల్ బుక్ ఒక అడ్డంకిగా మారుతుంది.
దాన్ని మార్చడం చాలా కష్టం.
అవును. అదే నెట్ఫ్లిక్స్ వంటి కంపెనీల కల్చర్ తీసుకోండి. వాళ్ల దగ్గర పెద్ద రూల్ బుక్ ఉండదు. బదులుగా స్వేచ్ఛ మరియు బాధ్యత వంటి కొన్ని కీలకమైన విలువలపై వాళ్ల వ్యవస్థ నడుస్తుంది.
Freedom and responsibility.
అదే. ఇది ఒక క్రమమే, కానీ ఇది మార్పుకు అనుగుణంగా మారగలదు. ఇది ఉద్యోగులకు మార్గనిర్దేశం చేస్తుంది, కానీ వాళ్లను నియమాలతో కట్టిపడేయదు. ఇది వెదురులాంటి క్రమం.
అంటే?
నిజమైన ఆర్డర్ అనేది నియమాల జాబితా కాదు, అది విలువల సమాహారం అన్నమాట.
ఖచ్చితంగా. కానీ మనుషులమైన మనం ఎందుకు దీన్ని తరచుగా అపార్థం చేసుకుంటాం? మూలంలో చెప్పినట్లు మానవులు తరచుగా క్రమబద్ధతను అపార్థం చేసుకుంటారు. దానిని ఒక పరిమితిగా చూస్తారు. ఎందుకిలా?
దానికి కొన్ని చారిత్రక కారణాలున్నాయి. మనం నియంతృత్వ ప్రభుత్వాలను, అణచివేత వ్యవస్థలను చూశాం. అక్కడ ఆర్డర్ పేరుతో స్వేచ్ఛను హరించారు. దాంతో మన మనసులో ఆర్డర్ అంటే కంట్రోల్, శిక్ష అనే భావన బలంగా నాటుకుపోయింది.
మన అనుభవాలు మన అవగాహనను ప్రభావితం చేశాయి.
అవును. అందుకే ఈ మూలం స్పష్టం చేస్తోంది, నిజమైన క్రమం జీవితాన్ని పరిమితం చేయదు, దానిని నిలబెడుతుంది. అది ప్రవాహానికి అడ్డుకట్టవేసే ఆనకట్ట కాదు, ఆ ప్రవాహం సరైన దిశలో వెళ్లడానికి సహాయపడే కాలువ లాంటిది.
ఈ చర్చ మొత్తం విన్నాక నాకు ఆరంభం నుండి చివరి వరకు ఒక ప్రయాణంలా అనిపిస్తోంది. మనం ఆర్డర్ను ఒక జైల్లా చూడటం నుండి మొదలుపెట్టి అది ఒక సహజమైన వ్యవస్థ అని, వివేకానికి అండగా నిలుస్తుందని, మార్పును ఆహ్వానిస్తుందని తెలుసుకున్నాం.
అవును.
ఈ చర్చను ముగించే ముందు మూలలోని ఈ చివరి వాక్యాలను పరిశీలిద్దాం. సృష్టి నిర్బంధించబడలేదు, అది నమ్మకమైనదిగా మారింది. ఈ మార్పును ఎలా అర్థం చేసుకోవాలి? నిర్బంధించబడడం నుండి నమ్మకమైనదిగా మారడం వైపు ప్రయాణమంటే ఏమిటి?
ఇది ఈ మొత్తం చర్చ యొక్క సారాంశం. ప్రారంభంలో అంతా అస్తవ్యస్తంగా, ఊహించలేనట్లుగా ఉంది. అక్కడ స్వేచ్ఛ ఉంది, కాని స్థిరత్వం లేదు, భరోసా లేదు.
అవును.
క్రమబద్ధత వచ్చాక ఆ స్వేచ్ఛ పోలేదు. దానికి ఒక దిశ, ఒక ప్రయోజనం లభించాయి. నిర్బంధించబడటం అంటే గోడల మధ్య చిక్కుకుపోవడం. నమ్మకమైనదిగా మారడమంటే అవును.
రిలయబుల్.
ప్రతి ఉదయం సూర్యుడు ఉదయిస్తాడని, ఋతువులు క్రమం తప్పకుండా వస్తాయని తెలిసినప్పుడు కలిగే భరోసా. ఈ నమ్మకం స్వేచ్ఛను తగ్గించదు, పెంచుతుంది.
ఎలా?
ఎందుకంటే రేపటి గురించి ఒక ప్రాథమిక భరోసా ఉన్నప్పుడే మనం ధైర్యంగా కొత్త ప్రయోగాలు చేయడానికి, సృష్టించడానికి ముందుకు వెళతాం. ఒక జాజ్ సంగీతకారుడు. అతను అద్భుతంగా, సృజనాత్మకంగా వాయించగలడు. ఎందుకంటే అతనికి పాట యొక్క ప్రాథమిక రాగం, తాళం అనే నమ్మకమైన పునాది ఉంది.
మరి వీటన్నిటి అర్థమేమిటి? ఈ చర్చ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, నిజమైన క్రమబద్ధత అనేది మనల్ని కట్టిపడేసే గొలుసు కాదు, మనం ఎగరడానికి అవసరమైన గట్టి నేల. అది బయట నుండి బలవంతంగా రుద్దేది కాదు, మన స్వభావానికి అనుగుణంగా లోపల్నుండి పుట్టుకొచ్చేది. మన జీవితాల్లో, మన పనిలో, మన సమాజంలో మనం నిర్మించుకోవాలనుకునే క్రమం ఆ గాజులా పెళుసుగా ఉందా, లేక వెదురులా సరళంగా ఉందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
అవును. శ్రోతలను ఒక ఆలోచనతో వదిలిపెడదాం. ఈ మూలం ఈ వాక్యంతో ముగుస్తుంది. ఈ పెరుగుతున్న క్రమంలో కాలం యొక్క లయ నెమ్మదిగా కనిపించడం ప్రారంభించింది.
కాలం యొక్క లయ, ఇది చాలా లోతైన మాట.
అవును. నిజమైన సహజమైన క్రమం అనేది కాలంలాంటి ఒక ప్రాథమిక సత్యాన్ని కూడా మనకు కనిపించేలా చేస్తుందట. ఇది ఒక ప్రశ్నను లేవనెత్తుతుంది.
ఏమిటది?
మన జీవితాలలో, మన బృందాలలో, మన వ్యవస్థలలో ఈ బలవంతపు నియంత్రణకు బదులుగా సహజమైన అనుసంధానంతో కూడిన క్రమాన్ని నిర్మించుకోవడం మనం నేర్చుకుంటే, ఇప్పటివరకు మన కంటికి కనిపించని ఇంకెలాంటి ప్రాథమిక వాస్తవాలు, ఎలాంటి లోతైన నమూనాలు మనకు ఆవిష్కృతమవుతాయి? మనం దేన్ని చూడటం ప్రారంభిస్తాం?